హాయ్ అండి, welcome to A R S Home. అందరూ కుశలమా? ఈరోజు నేను స్పెషల్ అండ్ టేస్టీ recipe చెప్పబోతున్నాను. దానికి కావాల్సినవి ఏమిటంటే,
ముద్దపప్పు, నెయ్యి, అరిసెలు రెడీ. ఈ ఈ ఇంగ్రీడియంట్స్ చాలు ఎంతో టేస్టీగా మనం తయారు చేయడానికి. మిక్సీలు ఉన్నాయి కదా, ఆ అరిసెల్ని నేనైతే చిన్న చిన్న పీసెస్గా చేస్తున్నాను. మేమైతే నాకు మాకు చిన్నప్పటి నుంచి మా మమ్మీ మాకు పెట్టేది, మా అమ్మమ్మ వాళ్ళు అరిసెలు పంపించేవాళ్ళు. ఇంకా మాకు కూడా అలాగే అలవాటైంది. దాత్విక్ కూడా ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచే నేను పెడుతున్నాను. అంతకుముందు చిన్నాడు కదా, అంతగా పెట్టేవాళ్ళం కాదు. ఇలా అరిసెలను అయితే నేను ఇలా ఫస్ట్ చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నా.
మా వారికి అయితే మా నా పెళ్ళి కాకముందులో ఆయనకి అంతగా తెలీదు. మా పెళ్ళైన దగ్గర నుంచే నేను టేస్ట్ చేస్తూ ఆయనకు ఒకసారి పెట్టాను అనమాట. అప్పటి నుంచి కూడా ఆయనకి అలవాటు అయిపోయింది. అరిసెలు చేసిన దగ్గర నుంచి అడుగుతున్నారు, ఎప్పుడు చేస్తావు ముద్దపప్పుతో కలిపి అని చెప్పేసి.
ఇలా పీసెస్ అయితే వేసుకున్నాం కదా, వేసేసుకున్న తర్వాత ముద్దపప్పు వేసుకోవాలి.
వేడివేడి వేయడం వల్ల అరిసె ముక్క అనేది మెత్తబడుతుంది అనమాట. అందుకని వేడివేడిగానే వేసుకోవాలి.
వేడివేడిగా ఉంటేనే చాలా బాగుంటుంది. వేడివేడిగా నెయ్యి అంతా వేస్తే చాలా టేస్ట్ అయితే వస్తుంది. పప్పు ఇంత అంత అని కాదు, ఎక్కువ పప్పు ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు తక్కువ అనుకుంటే తక్కువ. వెంటనే నెయ్యి కూడా వేసేసుకోండి.
ఇంట్లోకి నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ టైంలోనే దీన్ని టేస్ట్ చేయాల్సింది. నేను ఇంకా ఇది ఎప్పుడో వీడియో తీసాను, అప్లోడ్ చేయడం లేట్ అయింది అంతే. నాకు ఇది ఫేవరెట్ అయిపోయిందనమాట. నేను ఇప్పటికీ దీన్ని ఒక ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ తినేసినట్టున్నా, అంత బాగుంది. దాత్విక్ కూడా అడుగుతున్నాడు ఇంటికి వచ్చేటప్పటికి స్కూల్ నుంచి, ఇది అప్పుడు చేసి పెడుతున్నాను.
ఎంత బాగుందంటే నిజంగా ఒక్కసారి టేస్ట్ చేయండి, మీరే కామెంట్ చేస్తారని. మా దాకి
మీ ముద్దపప్పు అసలు నాకు
నీకు కూడా బాగుందా?
సూపర్.
అది దత్వి చాలా బాగుందా? మరి వ్యూయర్స్కి చెప్పు. మీరు కూడా
మీరు కూడా షేర్ చేసుకోండి ఎంత బాగుందో.
మీరు కూడా టేస్ట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దే ప్లీజ్. ఈ రెసిపీని కూడా ట్రై చేయడం కూడా మర్చిపోవద్దు.
ఎలా తింటున్నాడో చూడండి. నచ్చిందా? బాగుందా? మా వాడు కూడా తినేసాడు, చిన్నోడు కూడా.